గుణమయీ మమ మాయా దురత్యయా మామేవాహే ప్రపద్యంతే మాయామేతాం తరంతి తే.
మాయామేతం తరంతి తే.
దైవీ పద్నాలుగో శ్లోకం అమ్మా చూడండి. దైవీ హేషా గుణమయీ
దైవీ హేషా గుణమయీ
మమ మాయా దురత్యయా
మమ మాయా దురత్యయా
మామేవాయే ప్రపద్యంతే
మామేవాయే ప్రపద్యంతే
మాయామేతాం తరంతి తే.
మాయామేతాం తరంతి తే.
భౌతిక చెప్పండి.
దైవీ హేషా గుణమయీ
దైవీ హేషా
దైవీ హేషా గుణమయీ
మమ మాయా దురత్యయా
గుణమయీ మమ మాయా దురత్యయా
మామే వయే ప్రపద్యంతే
మామేవా ప్రవే ప్రపద్యంతే
మామేవ యే ప్రపద్యంతే
మాయామేతాం తరంతి తే.
మాయామేతాం తరంతి తే.
మాయామేతాం తరంతి తే.
చెప్తా చెప్తా అమ్మా చెప్తా.
దైవీ హే దైవీ హ్యేషా గుణమయీ
దైవీ హేషా గుణమయీ
మమ మాయా దురత్యయా
మమ మాయా దురత్యయా మామ మామేవాయే ప్రపద్యంతే ప్రపద్యంతే మాయామేతాం తరంతి తే.
మామేవ యే ప్రపద్యంతే మాయామేతం తరంతి తే.
ఇంకెవరైనా చెప్తారా? చెప్తా
నేనా అక్కడి నుంచి చెప్తావా?
చెప్పు మెల్లగా, కంగారు లేదు. రెండు ఒక్కొక్క.
దైవీ హేషా గుణమయీ
దైవీ హేషా గుణమయీ
మమ మాయా దురత్యయా
మమ మాయా దురత్యయా
మామేవాయే ప్రపద్యంతే
మామేవా ఏ ప్రపద్యంతే
మాయామేతాం తరంతి తే.
మాయామేతాం తరంతి తే. భౌతిక ప్రకృతికి అందరూ చెప్పండి. భౌతిక ప్రకృతికి సంబంధించిన త్రిగుణములతో కూడిన నా ఈ దైవీ మాయ నిశ్చయముగా దాట శక్యము కానిది.
భౌతిక ప్రకృతికి సంబంధించిన త్రిగుణములతో కూడిన నా ఈ దైవీ మాయ నిశ్చయంగా దాటశక్యము కానిది.
కానీ నన్ను శరణ పొందిన వారు దీనిని సులభముగా దాటగలుగుదురు.
కానీ నన్ను శరణు పొందిన వారు దీనిని సులభముగా దాటగలుగుదురు.
ఇప్పుడు మూడు గుణాలు ఉన్నాయి కదా, సత్వగుణం, రజగుణం, తమోగుణంలో ఉండే అందరూ లోకమంతా కూడా ఏదో రకమైన భక్తిలో నిమగ్నమై ఉంటూ ఉంటారు. వాళ్ళ లాభాల కోసం లేక వాళ్ళందరూ జీవితం కోసం ఈ మూడు గుణాల్లో చిక్కుని ఉంటారు అందరూ. ఇది కృష్ణుడి యొక్క దైవీ మాయ. అందువల్ల ఈ మాయ నుంచి తప్పుకోవాలంటే చాలా టైం, భగవంతుడికి శరణాగతి అయితేనే తప్పుకుంటారు. లేకపోతే ఈ మాయలోనే అందరూ, ముల్లోకాలందరూ కూడా ఈ మాయలోనే జీవిస్తూ ఉన్నారు. ఒక వ్యక్తి ఏదన్నా దురలవాట్లో చిక్కుంటే అతని జీవితంలో ఎప్పుడూ కూడా మారలేడు. అది భయంకరమైన ఒక దుర్ ఒక వ్యక్తి మత్తు పానీయాలకు అలవాటు పడ్డాడు అనుకోండి, అది మానటం అనేది చాలా కష్టం.
అట్లాగే జూదానికి అలవాటు పడితే అట్లాగే మాంతం అనేది కష్టం. అందువల్ల ఏదో రకమైన ఈ మూడు గుణాల నుంచి తప్పుకోవాలంటే ఎవరి వల్ల కాదు. ఇప్పుడు అందుకనే మనం చూస్తున్నాం, చాలా మంది ఒక నలభై రోజుల పాటు మాలలు వేసుకుంటూ ఉంటాం. మనం మాలలు వేసుకున్న తర్వాత ఏమవుతుంది, నలభై రోజుల పాటు చాలా నిష్టగా ఉంటాం, అన్నీ చేస్తూ ఉంటాం మనం. నలభై రోజులు అయిన తర్వాత ఏమవుతుంది, ఆ నిష్ట అంతా పోతుంది. అదంతా మళ్ళా యథాతథంగా తాగేవాళ్ళు తాగుతూ ఉంటారు, తినేవాళ్ళు తింటూ ఉంటారు, మళ్ళీ మార్పు అనేది రాదు. అది చాలా బలవంతంగా ఇంద్రియాలని కఠోరంగా నిష్టగా ఆపుకుని, అంటే బలవంతంగా ఆపుకుని చేసే భక్తి విధానం అది. అదే మామూలుగా రోజు హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే జపం చేస్తున్నాం అనుకో మనం. ఒక వ్యక్తి సా ముందు తాగే వ్యక్తి ఒక యాభై సంవత్సరాల మట్టి తాగుతున్నా, నలభై సంవత్సరాల మట్టి తాగుతున్నా, లేకపోతే మాంసభక్షణం చేస్తున్నా, అలాంటి వ్యక్తి హరినామం చేస్తే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ మంత్రం కానీ రోజు జపిస్తే శ్రద్ధగా జీవితాంతం మానేస్తాడు శాశ్వతంగా. అంటే భగవంతుడి యొక్క నామాన్ని చేయటం వల్ల, భగవంతుడి శరణాగతి అవటం వల్ల ఆ మాయ అనేది వదిలేసింది. ఈ నాలుగు రకాల మాయ మన బాగా విస్తృతంగా ఆదిని బాగా పట్టి పీడిస్తూ ఉంటుంది. ఈ నాలుగు రకాల బంధాల నుంచి విముక్తి పొందాలి ముఖ్యంగా. అందుకనే భగవంతుడికి శరణాగతి అయి మనం జీవిస్తూ ఉంటే ఈ మాయ అంతా వదిలిపోతుంది. మన మనలో దేవతా లక్షణాలు వస్తాయి. దేవతా లక్షణాలు అంటే భగవద్గీత చదువుతూ వస్తుంది, భాగవతం చదువుతూ వస్తుంది, మనకి భగవద్గీతలో సంబంధించిన జ్ఞానాన్ని వస్తుంది, రామాయణంలో జ్ఞానం వస్తుంది, భాగవతంలో జ్ఞానం వస్తుంది. ఎవరో కూడా రామాయణం చదవటంలా, ఎవరో భగవద్గీత చదవటం లేదు, భజనలు చేయటం లేదు, కీర్తనలు చేయటం లేదు. ఏదన్నా ఒక అష్టకమో ఎప్పుడన్నా వారానికి ఒకసారి వచ్చి ఏదన్నా ఒక ప్రోగ్రామ్ చేసి వెళ్ళిపోతున్నారు కానీ శాస్త్రాలు ఎవరో చదవటంలా. ఇప్పుడు పాశ్చాత్య దేశాల్లో చిన్నప్పటి నుంచే పద్నాలుగు సంవత్సరాలకే వాళ్ళ గ్రంథాలన్నీ కూడా చదువుతూ వస్తుంది, వాళ్ళకి దానిలో విషయం అంతా తెలిసింది. మన వాళ్ళందరూ కూడా ఎవరు మన శాస్త్రాలు మన గ్రంథాలు చదవటంలా. అందుకనే భగవంతుడికి సంబంధించి తెలుసుకోలేకపోతున్నారు. భగవంతుడు తెలుసుకోలేకపోతే మాయలో ఉండాల్సింది. మాయలో ఉన్నవాడు ఎప్పుడు సుఖపడలేడు. ఇప్పుడు చీకట్లో ఏ వస్తువు చూడలేము మనం. సూర్యుడు రాగానే అన్ని చూడగలుగుతాం. శ్రీకృష్ణుడు సూర్యుడు లాంటి వాడు, మాయ చీకటి లాంటిది. అందుకనే భగవంతుని శరణాగతి అయితే మాయ నుంచి విముక్తి పొందుతాం మనం. ఆటోమేటిక్గానే అందరికీ ఏదో రకమైన ఆ మాయ మాయలో చిక్కుకుని ఉండటం వల్ల వస్తూ ఉంటాయి. ఉదాహరణకి కొంతమంది ఈ మధ్య యోగాలు చేస్తూ ఉంటారు. యోగ యోగమని శ్వాస శ్వాస మీద ధ్యాస అని అది పెడుతూ మీరు యోగా చేయండి ఒక గంట అరగంట సేపు అని చేస్తూ ఉన్న తర్వాత మీకు ఈ మత్తు పానీయాలు పోతాయి, అలవాట్లు పోతాయి, తర్వాత ఏమో షుగర్ వ్యాధి పోయిద్ది, బీపీ వ్యాధి పోయిద్ది, అన్ని వ్యాధులు పోతాయి ఈ యోగా చేస్తే అని వాళ్ళు ఈ విధంగా పలుకుతూ ఉంటారు.
వ్యాధులు ఎందుకు వస్తాయి? పూర్వజన్మ పాపాల వల్ల మనకు వస్తాయి. పూర్వజన్మ పాపాల్లో చేసిన పాపము అది వ్యాధి రూపంలో రియాక్షన్ అవుతూ ఉంటుంది. ఆ పాపాలు నాశనం అవ్వాలంటే ఏం చేయాలి? భక్తి యోగం చేయాలి. ఊరిని శరీర యోగం చేయకూడదు. శ్వాస గాలి పీల్చి వదిలితే అది ఏమి భగవంతుడు కాదు. ఊరిని భౌతిక ప్రకృతి శరీరం ఇది. భగవంతుడు ఇచ్చిన ప్రకృతి శరీరం, ఆత్మకు సంబంధించింది కూడా కాదు అది. అందువల్ల ఆ యోగా చేయటం వల్ల వ్యాధులు పోతాయి, అది పోతాయి, ఇది పోతాయి అనేది అజ్ఞానం. అదే మహామంత్రం చేసామనుకో, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, ఈ మంత్రాన్ని మనం చేస్తూ ఉంటే ఇది ప్రాణాయామం రెండు గంటల సేపు ఎక్కువ గాలి లోపలికి వెళ్ళి బయటికి వస్తాం, ప్రాణశక్తి పెరుగుతుంది. దానివల్ల ఏమవుతుందంటే కృష్ణుడు ఏం చెప్పాడు? అనన్య చింతయంతో మాం యోజనా పర్యుపాస్తే తేషాపి నిత్యయుక్తానాం యోగక్షేమం వహామ్యహం అన్నాడు. మనం భక్తి యుక్త సేవలు నిరంతరం కొనసాగుతూ ఉంటే అప్పుడు భగవంతుడు మన యోగక్షేమాలు చూస్తూ ఉంటాడు. సర్వధర్మాన్ని పరిత్యజ్య మామేకం శరణం వ్రజాహం తం సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మాసుజ. అంటే భగవంతుడు నామం చేయటం వల్ల పాపాలు నాశనం అవుతాయి, పాపాలు నాశనం అయ్యి వ్యాధులు పోతాయి. అంతేగాని భగవన్నామం చేసే భక్తి యోగం చేయాలి. అందుకే పద్దె పద్దెనిమిది పన్నెండో అధ్యాయంలో శ్రీకృష్ణుడు మొత్తం అధ్యాయాలన్నీ చెప్పిన తర్వాత పన్నెండో అధ్యాయంలో భక్తి యోగం చేశాడు చెప్పారు. ఎందుకంటే భక్తి యోగంలో అన్ని యోగాలు, హఠయోగం చేసిన, కర్మయోగం చేసిన, ధ్యానం చేసిన, యజ్ఞం చేసిన అన్ని ఫలితాలు హరినామం భక్తి యోగంలో వస్తాయి. భగవంతుడు శ్రవణ కీర్తన స్మరణ వందనం చేస్తే ఆ మనం ఒక లక్ష మందికి పదివేల మందికి పెట్టే భోజనాల ఫలితం క్షణంలో వస్తుంది. అట్లాగే ఒక లక్ష సంవత్సరాలు తపస్సు చేసే ఫలితం హరినామం చేస్తే వస్తుంది. యజ్ఞాలు ఒక కోట్లు ఖర్చు పెట్టి వేల సంవత్సరాలు చేసే యజ్ఞము ఒక్క హరినామం చేస్తే పొందవచ్చు. ఇట్లా అన్నీ ఏమి చేయకపోయినా హరినామం చేసి అన్ని రకాల సౌకర్యాలు పొందొచ్చు, పాపాలన్నీ నాశనం చేసుకోవచ్చు, ఒక్క వ్యాధి లేకుండా ఆరోగ్యవంతంగా ఆనందంగా జీవించవచ్చు. ఉదాహరణకి ఆయన ఉన్నారు, ఎవరు? కుచేలుడు. కుచేలుడు పూర్వజన్మ పాపం వల్ల అతని ధనవంతుడు కాకుండా అయ్యాడు. ఆ భగవన్నామం చేశాడు, అది కొన్నాళ్ళకి ఫలితం వచ్చింది, పాపాలు నాశనం అయ్యి. ఇందాక చెప్పాం కదా, సర్వధర్మాన్ని పరిత్యజ్య మామేకం శరణం రజాహం తం సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మాసుష అన్నాడు. ఆ అన్ని ధర్మాలు వదిలి నాకు శరణాగతి, నా భక్తియుక్త సేవలో ఉంటే మీరు మీకు వెంటనే ఈ పాపాలు పూర్వజన్మ నుంచి వచ్చే అందరికీ కూడా దుఃఖాలకు కారణం ఏంటంటే పూర్వజన్మ పాపాలే మనకి దుఃఖం. మనం ఈ జన్మలో చేసిన కొన్నేమో అంతకితం జన్మలో చేసిన కొన్నేమో పక్వానికి వస్తాయి, పక్వానికి వచ్చిన వెంటనే బంధిస్తూ ఉంటాయి, పక్వానికి రాని తర్వాత అయినా బంధిస్తూ ఉంటాయి. ఆ విధంగా ఈ శ్లోకంలో భగవంతుడు మాయని తప్పుకోవాలంటే కృష్ణుడికి శరణాగతి అవ్వాలి, అసలైన భక్తి యోగం చేయాలి, భగవద్గీత, భాగవతం, హరే కృష్ణ మంత్రం, మహామంత్ర యోగం చేయాలి. అయితే ఈ ఒక ఐదు నిమిషాలు రామచంద్ర మహాప్రభు గురించి కూడా తెలుసుకుందాం. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా భగవంతుడు రామచంద్రుడి గురించి తెలుసుకుందాం.